అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎదుర్కోలు, రచన ఎస్ పురుషోత్తమాచారి గారు. ఉదయం తొమ్మిది కావస్తోంది. నడుస్తూ ఉన్న ఆదాయం పన్ను శాఖ అధికారి రాజారావు గారు తలెత్తారు. ఎదురుగా వస్తున్న యువకుడు కాస్త ఆయన్ని దాటి వెళ్ళిపోయాడు. ఇలా ప్రతిరోజు జరుగుతోంది. రాజారావు గారి టీ పక్ ఇంటి పక్కనే ఒక వీధి దీపస్తంభం ఉంది. ఆయన రోజు అక్కడికి చేరుకోవటంతోనే ఎదురుగుండా వచ్చి ఆ యువకుడు ఆయన్ని దాటి వెళ్ళటం రివాజుగా జరుగుతోంది. దాన్ని మాత్రం కేవలం కాకతాళీయంగా పరిగణించలేకపోతున్నారు ఆయన. రోజు సరిగా తొమ్మిది కల్లా గడపను దాటి నడకను ప్రారంభిస్తారు రాజారావు గారు. ఆఫీసు జీబు ఉన్నప్పటికీ వ్యాయామ దృష్టితో ఆఫీస్కి నడిచి వెళ్ళటం ఈ మధ్యనే ప్రారంభించారు ఆయన. ఇక తనకు ప్రతిరోజు ఎదురవుతున్న ఆ యువకునిపై అసంకల్పితంగానే ఆసక్తిని పెంచుకోసాగారు రాజారావు గారు. ఆ వ్యక్తి తమకు ఉద్దేశపూర్వకంగానే ఎదురవుతున్నాడేమోనని ఒకటి రెండు సార్లు అనుమానం కలిగినప్పటికీ ఆ అవసరం అతనికి ఎందుకుంటుంది లేదు అంటూ సమాధానపడ్డారు. కానీ మనస్సు ఉండబట్టలేక ఒక రెండు రోజులు వరుసగా కావాలనే ఆలస్యం చేస్తూ కిటికీలోంచి ఆ యువకుణ్ణి గమనించేవారాయన. ఆ యువకుడు మాత్రం యథావిధిగా ఆ సమయంలోనే ఆ వీధి దీపస్తంభాన్ని దాటి వెళ్ళిపోయేవాడు. కానీ ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ రాజారావు గారు ఎదురయ్యేసరికల్లా ఆ యువకుని కళ్ళల్లో ఏదో వెలుగు, ఏదో సబ్బు బిళ్ళల కంపెనీ ఏజెంట్ లాగా తెల్లని దుస్తులు ధరించి వచ్చే ఆ యువకుని వదనం మాత్రం దైన్యంతో మలినంగా ఉంటుంది. అలసట, ఆవేదనల బరువు అధికంగా ఉన్నవాడిలాగా భారంగా అడిగేస్తాడతను. గుండెలకు అదుముకున్న జిప్పు బ్యాగులో లక్షలున్న వాడిలాగా జాగ్రత్త వహిస్తూ ఉండటం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. రోజు రోజుకి రాజారావు గారిలో ఆ యువకునిపై ఆసక్తి పెరుగుతోంది. కానీ అపరిచితుణ్ణి అకారణంగా పలకరించడం ఎలాగో తెలియకుండా ఉంది ఆయనకి. ఓ రోజు ఏదో ప్రైవేట్ కంపెనీ వారి ఆదాయ వ్యవహారాలని ఆకస్మికంగా తనిఖీ చేయవలసి వచ్చింది రాజారావు గారు. ఆయన ఆ కంపెనీ ఆవరణలో జీపు దిగుతూనే విజిటర్స్ లాంజ్లో కూర్చుని ఉన్న కొందరు యువకుల్లో తమకు ప్రతిరోజు తారసపడుతున్న యువకుడు కూడా ఉండడం చూసి ఆశ్చర్యంతో లోనికెళ్ళాడు. రాజారావు గారిని సాదరంగా ఆహ్వానించారు మేనేజర్ గారు. వెలుపల ఆ జనమేమిటండి ప్రశ్నిస్తూ కూర్చున్నారు రాజారావు గారు. మాకొక స్టెనోగ్రాఫర్ అవసరం కాగా ఇంటర్వ్యూకి పిలిచామండి, సవినయంగా సమాధానమిచ్చారు మేనేజర్ గారు. Oh I see, please proceed with your interview, కానీ ముందు మీ అకౌంటెంట్ని పిలిపించండి అన్నారు రాజారావు గారు. అలాగేనండి, మీ పని పూర్తయ్యాకే వాళ్ళని పిలుస్తాను అంటూ ఏదో చెప్పబోయారు మేనేజర్ గారు. అబ్బబ్బే, నా గురించి ఆ కుర్రాళ్ళను ఆపటం ఏమిటండి, మీరు ఓ పక్కన కానియండి, ఈ పక్కన నేను మీ అకౌంటెంట్ గారు మా తంటాలు మేము పడతాం అంటూ కాగితాల్లోకి తల వంచారు రాజారావు గారు.
గంట గడిచింది. తమ తనిఖీ చివరి అంకంలోకి చేరనున్న దశలో కంపెనీ వాళ్ళు అందించిన కాఫీని సేవి సేవిస్తూ యథాలాపంగా ఇంటర్వ్యూ చేయబడుతున్న వ్యక్తి వంక చూశారు రాజారావు గారు. ఆ యువకుడే అతను. అతన్ని చూస్తూనే రాజారావు గారిలో ఏదో కదలిక ప్రారంభమైంది. వదనం నిండా దైన్యంతో నిరుత్సాహంగా అడుగులు వేస్తూ తమకు రోజు ఎదురవుతూ వచ్చే ఆ వ్యక్తిలోని నిర్వీర్యత్వానికి నిరుద్యోగపు నిస్సహాయతే కారణమన్నమాట అనుకున్నారు రాజారావు గారు. చూపును మరలిస్తూ తమ ముందున్న కాగితాల్లోకి తొంగి చూడబోయారు ఆయన. అంతలోనే మేనేజర్ గారి కంఠస్వరం గంభీరంగా వినిపించింది. చూడండి మిస్టర్ కృష్ణమూర్తి, మీ స్పీడు మెరుగ్గానే ఉన్నప్పటికీ మాకు కావాల్సింది హయ్యర్ పాస్ అయిన వ్యక్తి. అందువల్ల మీరు ఈ ఇంటర్వ్యూకి శ్రమ తీసుకుని మరీ వచ్చినందుకు మా ధన్యవాదాలను తెలుపుతున్నాను. మీరిక వెళ్ళవచ్చు. అలా అనకండి సార్, మరో వారంలో నా హయ్యర్ రిజల్ట్స్ వస్తాయి. ఫస్ట్ క్లాస్ వస్తుందన్న నమ్మకం నాకుంది. నేను ఒక పెద్ద కుటుంబానికి ఆశాదీపాన్ని. నాకు ఈ అవకాశం ఇప్పించండి సార్, ప్లీజ్. దీనంగా మేనేజర్ని వేడుకుంటున్న కృష్ణమూర్తి వంక చూశారు రాజారావు గారు. వెరీ సారీ మిస్టర్ మూర్తి అంటూ ఆ యువకుని సర్టిఫికెట్లని ముందుకు తోసేశారు మేనేజర్ గారు. గాఢంగా నిట్టూరుస్తూ ఆ కాగితాల్ని తన చిప్పు బ్యాగులో భద్రపరుచుకుంటూ బరువుగా నడిచి వెళ్తున్న కృష్ణమూర్తిని చూస్తూనే రాజారావు గారిలో మళ్లీ కదలిక ప్రారంభమైంది. అతని గురించి మేనేజర్ గారికి చెబుదామనే ఉద్దేశంతో చూడండి అంటూ ఆయన వంక చూశారు రాజారావు గారు. కానీ రాజారావు గారికి నోట మాట వెలికి రాలేదు. ఒకవేళ కుర్రవాడెవరని మేనేజర్ గారు అడిగే పక్షంలో ఏం చెప్పాలో తెలిసి రాలేదు ఆయనకి. ఆలోచనలో మునిగిపోయాడు అతను. ఎనీ కామెంట్స్ సార్? కంగారుగా ప్రశ్నిస్తున్న మేనేజర్ గారి కళ్ళల్లోకి చూడలేక నో నథింగ్ అంటూ లేచి నుంచున్నారాయన. జీపులో వెడుతూ ఫుట్పాత్ పైన దీనంగా నడుస్తున్న కృష్ణమూర్తిని చూస్తూనే రాజారావు గారి మనసు కాస్త వికలమైపోయింది. మర్నాడు యథావిధిగానే తొమ్మిదింటికి వీధిలో ఎదురైన కృష్ణమూర్తి వంక చూడలేక ఇబ్బందిగా తప్పుకున్నారు. అతని కోసం తాము రాత్రంతా లోనైన మనోవేదన కాస్త మళ్లీ వారి వెన్నుని తట్టింది. తామొక మాట చెప్పుంటే కృష్ణమూర్తి వివరాలని తమ నుంచి తెలుసుకునే ధైర్యం ఆ మేనేజర్ గారికి ఉండేది కాదనే విషయం తర్వాత మాత్రమే తెలిసొచ్చింది ఆయనకి. ఆ క్షణంలో తాము కృష్ణమూర్తికి సహాయం చేయగలిగి ఉండి కూడా చేయలేకపోయాననే విచారం వారిని ఆవరించింది. ఆ ఇరకాట పరిస్థితిని తప్పించుకునే ఉద్దేశంతో తాము మర్నాటి నుంచి ఆఫీస్కు బయలుదేరే వేళను మార్చుకున్నారు రాజారావు గారు. అయితే ఆ మర్నాడు కూడా తాము ఆ బయలుదేరాలనుకున్న వేళకే దూరం నుంచి వస్తూ కనిపించిన కృష్ణమూర్తిని చూస్తూనే విస్తుపోయారు ఆయన. ఆ తర్వాత కూడా తాము ఏ సమయంలో బయలుదేరినా అతను కాస్త దూరం నుంచి వస్తూ కనిపిస్తూ ఉండటం రాజారావు గారిని విస్మయంలో ముంచివేసింది. దీన్ని కాకతాళీయంగా ఎలా అన్వయించుకోవటం? ఈ మహానగరంలో ఈ కృష్ణమూర్తి ఎవరు? తమనెందుకు ఇలా ఆశ్చర్యపరుస్తున్నాడు అన్న ప్రశ్నలకు మాత్రం వారికి సమాధానం రాకుండా పోయింది.
ఓ రోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కనిపించాడు కృష్ణమూర్తి. అక్కడికి కూడా అతను ఉద్యోగం కోసమే వచ్చినట్టుంది. ఎక్సైజ్ సూపరింటెండెంట్ రెడ్డి తనకు క్లాస్మేట్, ఆప్తమిత్రుడు కావటంతో కృష్ణమూర్తి విషయంలో రాజారావు గారిని మళ్లీ బలహీనత ఆవరించింది ఆ క్షణంలో. ఒరే రెడ్డి, నీకు స్టెనోగా అదో ఆ చెట్టు కింద నుంచున్నాడే, అతన్ని వేసుకోరా, కిటికీలోంచి కృష్ణమూర్తిని రెడ్డి గారికి చూపుతూ పలికారు రాజారావు గారు. ఆయన వంక అదోలా చూశారు రెడ్డిగారు. ఏమిటా కథ, ఎవరతను? సూటిగా అడిగారు రెడ్డిగారు. ఆ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో రాజారావు గారికి తోచలేదు. కానీ తమ బలహీనత అతనికి తెలియనీయకుండా ఏదోరా చూస్తే మంచి కుర్రాళ్లా ఉన్నాడు అంటూ దాటవేశారాయన. ఒరే రాజు, నీ మతి గతి తప్పినట్టుంది. దారేపోయే దానయ్యలందరికీ నీ అడ్రస్ ఇస్తే సరిపోయేలా ఉంది అంటూ రెడ్డిగారు తమను అలా తేలిగ్గా కొట్టి పారేస్తుంటే చూస్తూ ఊరుకున్నారాయన. ఆ రాత్రి రాజారావు గారికి నిద్ర పట్టలేదు. తమ అసమర్థతపై రోత పుట్టుకొచ్చింది. ఓ ప్రక్కన తమను అనవసరంగా మనస్సంక్షోభానికి గురి చేస్తున్న కృష్ణమూర్తిపై విసుగు జనిస్తున్నా కూడా మరోపక్క మాత్రం తమ పరాజయాన్ని అంగీకరించలేకపోతున్నారాయన. అందుచేత తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారాయన. రాజారావు గారి ఆ నిర్ణయం కార్యరూపం ధరించడానికి వారికి sales tax officer Bhavani Shankaram అవసరం ఏర్పడింది. అతని ఆఫీసులోని స్టెనో ఉద్యోగానికి అభ్యర్థిగా కృష్ణమూర్తి తప్పక వస్తాడనే ధైర్యంతో బయలుదేరి వెళ్ళారాయన. తాము ఊహించినట్టుగానే కృష్ణమూర్తి అక్కడ సిద్ధంగా ఉండటం, పైగా అతని కళ్లల్లో తమను చూడగానే ఒక ఆశాదీపం వెలగటాన్ని గమనించారు. చూడు శంకరం, నేనొచ్చిన పనేమిటో ముందుగానే చెప్పటం మంచిది. వెలుపల ఉన్న కుర్రాళ్లలో కృష్ణమూర్తి అనే ఒక అబ్బాయి ఉన్నాడు. అతన్ని నీ స్టెనోగా వేసుకుంటే సంతోషిస్తాను. మళ్ళీ తమ మనసెక్కడ దారి తప్పుతుందో అన్న భయంతో వల్లె వేసినట్టుగా ఏకబిగిన పలికి కూర్చునిపోయారు రాజారావు గారు. దీనికి గాను మీరింత దూరం రావాలా సార్, ఫోన్ చేస్తే సరిపోయేదిగా అంటూ కాఫీ కప్ అందిస్తూ పలికాడు భవానీ శంకరం. ఆ రాత్రి నిశ్చింతగా నిద్రించారు రాజారావు గారు. కానీ మర్నాటి ఉదయం కాస్త యథాప్రకారంగానే కృష్ణమూర్తి దీనవదనం ఎదురయ్యేసరికల్లా రాజారావు గారికి ఎటూ పాలు పోలేదు. ఆ స్థితిలో తొలిసారిగా కృష్ణమూర్తిని పలకరించారాయన. బాబు, నిన్న నీకు ఉద్యోగం దొరికిందనుకుంటాను సందిగ్ధంగా పలుకుతూ కృష్ణమూర్తి కళ్లల్లో అశ్రువుల్ని చూసి కంగారపడ్డాడు రాజారావు గారు. సార్, మీరు పరోక్షంగా సహకరించారని నిన్ననే తెలిసింది. కానీ నేను దురదృష్టవంతుణ్ణి. నాకన్నా ముందు లోనికి వెళ్ళిన మరో కృష్ణమూర్తిని సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు అంటూ ఉన్న కృష్ణమూర్తి పలుకుల్ని వింటూనే నిర్విణ్ణులయ్యారు రాజారావు గారు. నో, అలా జరగటానికి వీల్లేదు. నేను ఇప్పుడే భవానీ శంకరానికి ఫోన్ చేస్తాను అంటూ వెనుదిరగబోయారాయన. కానీ కృష్ణమూర్తి ఆయన్ని వారించాడు. క్షమించండి సార్, మరో వ్యక్తి నోటి ముందు కూటిని కొల్లగొట్టినట్టు అవుతుంది. అతను నాలాంటి అభాగ్యుడే కావచ్చు. మీ సహాయాన్ని అప్రయత్నంగానే పొందగలిగిన అదృష్టవంతుడు అతను. ఈసారికి పోనీయండి అంటూ చేతులు జోడిస్తున్న కృష్ణమూర్తి వంక చూడలేకపోయారు రాజారావు గారు. కృష్ణమూర్తిని భవానీ శంకరానికి చూపకుండా మళ్ళీ తప్పటడుగు వేసిన తమ అవివేకాన్ని నిందించుకోని క్షణం లేదు రాజారావుకి. ఆ వైఫల్యంతో కృష్ణమూర్తికి తమ మొహం చూపలేక మర్నాటి నుంచి ఆఫీస్కి జీబులో వెళ్ళటం ప్రారంభించారాయన. ఆ రకంగా తాము అతన్ని తప్పించుకోగలుగుతున్నామని వారు భావించినప్పటికీ ఆ కృష్ణమూర్తే తమను తప్పించుకోవాలని చూస్తున్నాడన్న సంగతి రాజారావుకి తెలియదు. కాలగమనంలో కృష్ణమూర్తి ప్రసక్తిని మర్చిపోయారు రాజారావు గారు. కానీ హఠాత్తుగా తన ఆఫీసులోనే ఒక స్టెనో పోస్ట్ ఖాళీ ఏర్పడేసరికి కృష్ణమూర్తి తప్పనిసరిగా జ్ఞాపకం వచ్చాడు ఆయనకి. ఈసారి నిర్ణయం తీసుకోవాల్సింది తామే కాబట్టి కృష్ణమూర్తిని ఈ తడవ తప్పకుండా ఉద్యోగస్తుని చేయగలననే నమ్మకంతో నిశ్చింతగా ఉండిపోయారు ఆయన. కానీ ఇంటర్వ్యూ తేదీ దగ్గర పడుతూ ఉండగా రాజారావు గారిలో కంగారు చోటు చేసుకోసాగింది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి వచ్చిన అభ్యర్థుల పేర్లలో కృష్ణమూర్తి పేరు కనిపించలేదు. అప్పుడప్పుడు సప్లిమెంటరీ లిస్టులు రావటం జరుగుతూ ఉంటుంది. అతని పేరు అలా వస్తుందేమోనని ఉద్దేశంతో చివరి రోజు దాకా చూశారాయన. అయితే అలాంటిదేమీ జరగకపోవటంతో ఉండబట్టలేక ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి బయలుదేరారు. ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు పరిచయస్తులే అవటంతో రాజారావు గారికి ఇబ్బంది తప్పింది. రికార్డులు తిరగవేయించగా కృష్ణమూర్తి తన కార్డును రెన్యూ చేయించుకోలేదని తేలటంతో చికాకు పడ్డారాయన. చేసేదేమి లేక కృష్ణమూర్తి చిరునామాను నోటు చేసుకుని ఆఫీసర్ గారి దగ్గర సెలవు పుచ్చుకున్నారాయన. కృష్ణమూర్తి ఇల్లు తమ జీపు చొరరాని చిరువీధి చివరిలో ఉండటంతో అంతవరకు నడవక తప్పింది కాదు రాజారావు గారు. అతి కష్టంతో ఇల్లిల్లు వెతుకుతూ కృష్ణమూర్తి ఇంటి దాపులకు వచ్చేసరికి ఒక గుంపు ఎదురైంది ఆయనకి. పక్కకు తొలగి వివరాలు తెలుసుకున్న రాజారావు గారికి అరికాళ్ల కింద నేల కాస్త తొలగినట్టయిపోయింది. కళ్ల ముందు దాదాపుగా చీకట్లు కమ్ముకుంటూ ఉండగా కృష్ణమూర్తి ఇంటి పక్కనే ఉన్న వీధి దీపం స్తంభం అనుకున్నారాయన. సజల నయనాలతో దృష్టి సారించిన వారికి నిరుద్యోగపు జీవితంతో విసిగెత్తి విరమించిన కృష్ణమూర్తి నిర్జీవ కాయం కాస్త నలుగురు వాహకుల భుజాలపైన ఎదురు రావటం కనిపించింది. ఆ దృశ్యాన్ని భరించలేక లేని శక్తిని కూడగట్టుకుని తమ జీపు వెంక చరచరా నడిచారు రాజారావు గారు. చూసారా, దురదృష్టం మన నుదుటి మీద రాసున్నప్పుడు ఏం చేసినా జరగదండి. కొంతమంది అంటారు ఇది మెట్ట వేదాంతము అని. కానీ ఆ పర్టికులర్ క్యాండిడేట్ విషయంలో ఆయన ఎన్నిసార్లు రాజారావు గారు ట్రై చేశారో మనం విన్నాం. ఎన్నిసార్లు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఒకరోజు ఒకసారి ఇంకో రాజారావుకి ఇయటం, ఇంకోసారి ఇంకోటి, ఇలాగ కృష్ణమూర్తి ఇంకో కృష్ణమూర్తికి ఇయటం, ఇంకొకటి విధంగా జరగటం, అట్లా రకరకాలుగా జరిగినాయి. అంటే మనకు రాసి లేనిది ఎంత చేసినా రాదేమో.
అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు రాత రాశాడు అంటారు. సో ఆయన ఆఫీస్కి వచ్చింది కదా పోస్టు, అక్కడ ట్రై చేద్దాం అనుకునే లోపల ఈయనకి ఆ ఓపిక చచ్చిపోయింది, నశించిపోయింది. ఎన్నాళ్ళని తిరగలుగుతాడు, ఎన్నేళ్ళని తిరగలుగుతాడు? ఇంట్లో ఫ్యామిలీ ఎలా ఉందో పొజిషన్ తెలియదు, వాళ్ళకేం సాయం చేయలేకపోతున్నాననే బాధ కూడా ఉండి ఉంటుంది. దాంతో ఆయన తన ప్రయత్నాన్ని విరమించుకుని జీవితం నుంచే నిష్క్రమించాడు. చూడండి ఎంత భయంకరంగా ఉంటుందో అది. చెప్పులు అరిగేలా తిరగటం, చివరికి దొరక్కపోవటం, అన్నిసార్లు జరగటంతో మనస్సు పరిభ్రమించింది. అందుకని నిజంగా ఒక దయనీయమైనటువంటి కథ. Thank you, thank you very much.